Political glamour queen ఇక అసెంబ్లీలో కనపడదా? తన నవ్వులతో స్పీచ్ను స్వీట్గా మార్చేసే vidadala rajini ఇక సభలో మాట్లాడే ఛాన్స్ రాదా అంటే అవునని అంటున్నారు గుంటూరు వాసులు. vidadala rajini గెలవడం కష్టమే అంటున్నారు. ఎంత స్పీడ్గా ఎదిగిందో అంతే స్పీడ్గా డౌన్ అయినట్లే అని ఇప్పుడు చర్చ నడుస్తోంది. Vidadala Rajini political career graph అంతా నిచ్చెనలే, పాములే లేవు. పాములను కూడా ఆడుకుని మరీ నిచ్చెన లెక్కేసిన పవర్ఫుల్ లేడీ రజని. రావడం రావడం ముందు టీడీపీలో ప్రత్తిపాటి పుల్లారావు ద్వారా ఎంట్రీ ఇచ్చేసింది. చంద్రబాబు నాయుడిని డైరెక్ట్గా సీట్ అడిగే స్థాయికి చాలా తక్కువ టైంలోనే వెళ్ళిపోయింది. అయితే పుల్లారావుకే అసలు పెట్టాలని చుట్టంతో బాబుకు డౌట్ వచ్చి ఆపేశారు. దీంతో వెంటనే యూటర్న్ తీసుకుని వైసీపీలోకి అడుగుపెట్టి అక్కడ టిక్కెట్ సంపాదించింది. ఎమ్మెల్యేగా గెలిచేసింది. రెండేళ్లకే మినిస్టర్ కూడా అయిపోయింది. సజ్జల గారి ఆశీస్సులు గట్టిగా ఉన్నాయని చెప్పుకుంటూ ఉంటారు. అయితే మంత్రి అయ్యాక కలెక్షన్ స్ట్రాంగ్గానే నడిచిందని ఆరోపణలు వచ్చాయి. సొంత పార్టీలోనే అసమ్మతి ఎదురైంది. నియోజకవర్గంలో వ్యతిరేకత రావడంతో జగన్ సార్ మేడంని గుంటూరుకి మార్చారు. గుంటూరులో తక్కువ కాలం అయినా గట్టిగానే ట్రై చేసింది. రజనీ బీసీ అయినా భర్త మాత్రం కాపు సామాజిక వర్గం. అది అడ్డం పెట్టుకుని నియోజకవర్గంలో కాపుల ఓట్లు వేయించుకోవాలని శత విధాలా ప్రయత్నించింది. అయితే అవేవీ కుదరలేదని, కాపులు కూటమి వైపే ఉండడంతో అది వర్కౌట్ అవ్వలేదని అంటున్నారు. కాపు కార్డు గట్టిగా వాడటంతో బీసీల ఓట్లు అన్నీ రాలేదంటున్నారు. అలా రెండు విధాల చెడి ఓడిపోబోతోందని గట్టిగా టాక్ వినిపిస్తోంది. గెలిచినా ప్రతిపక్షంలో కూర్చోవాల్సిందేనని, అప్పుడు సైలెంట్ అయిపోతుందేమోనని అంటున్నారు. ఓడిపోతే మాత్రం మళ్ళీ టీడీపీలోకి జంప్ చేసినా ఆశ్చర్యం లేదంటున్నారు. మరి ఈ గ్లామర్ పొలిటీషియన్ పరిస్థితి ఏమవుతుందో చూడాలి మరి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.